అమ్మ కుర్చీ వెనకది. ఓకే.
సంఘం రజకుల సమస్యలు పరిష్కరించాలి, రజకుల సమస్యలు పరిష్కరించాలి, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, రజకులకు సామాజిక రక్షణ చట్టం, రజకులకు సామాజిక రక్షణ చట్టం, రజకులకు 50 సంవత్సరాలకే పెన్షను, రజకులకు 50 సంవత్సరాలకే పెన్షను, వృత్తి చిరోల్పోయిన రజకులకే పూర్తి హక్కు, హక్కు. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం, వర్ధిల్లాలి రజకుల ఐక్యత, వర్ధిల్లాలి రజకుల ఐక్యత. ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. నిన్న 17వ తేదీ మా రాష్ట్ర కమిటీ సమావేశం భీమవరం పట్టణంలో చంద్రికా హోటల్లో జరిగింది. ఈరోజు చర్చా వేదిక ధోబీఘాట్ కమ్యూనిటీ హాల్లో చర్చా వేదిక జరిగే ముందు ప్రెస్ వారికి సమాచారం ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. ప్రధానమైనటువంటి ఉద్దేశం ఈరోజు రజకుల్లో ఏ ప్రభుత్వాలు వచ్చినప్పటికీ కూడా రజకుల సమస్యలు పరిష్కరించట్లేదు, పరిష్కారం కావట్లేదు. 78 స్వతంత్రాల్లో గడుపుకుంటున్నటువంటి భారతదేశ చరిత్రలో 78 సంవత్సరాలకు గాను ఇప్పటికీ కూడా రజకుల పట్ల దాడులు, సాంఘిక పరిష్కరణలు, మహిళలపైన అత్యాచారాలు, కులదోషణలు, అవమానాలు కొనసాగుతున్నాయి సమాజంలో. అందుకే మేము గతం నుంచి గత 23 సంవత్సరాల నుంచి మా సంఘం డిమాండ్ రజకులకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ లాగా ఒక సామాజిక రక్షణ చట్టం ఏర్పాటు చేయమని ప్రభుత్వాన్ని మేము గత ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో బీసీలందరికీ రక్షణ చట్టం కల్పిస్తానని చెప్పింది. ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పోయిన ఎన్నికల్లో మేనిఫెస్టోలో బీసీలందరికీ మేము రక్షణ చట్టం కల్పిస్తామని చెప్పడమే కాకుండా 8 మంది మంత్రులతో ఒక కమిటీని వేశారు. ఆ కమిటీ ఇప్పటికీ రిపోర్టు తయారు చేయలేదు. ముఖ్యమంత్రి గారు నేరుగా చెప్పిన అంశం కుల సంఘాలని, ప్రజా సంఘాలని అన్నింటినీ పిలిచి చర్చిస్తామని చెప్పారు. అది కూడా ఇప్పటికీ ఆ ప్రాసెస్ జరగలేదు. వెంటనే జరపమని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అంతేకాదు, ఈరోజు 15 మంది డైరెక్టర్లతో ఒక చైర్మన్ని ఏర్పాటు చేశారు కార్పొరేషన్కి, సంతోషం. ఈ జిల్లా నుంచి చంద్రశేఖర్ గారు పెద్దలు, మా సంఘాల్లో పనిచేసేవాడు, సోదరుడు, ఆయన్ని కూడా డైరెక్ట్గా తీసుకున్నారు, సంతోషం. ఇంకా ఒక ఇద్దరిని కూడా తీసుకున్నారు. మేము కోరేది ఏంటంటే రజక కార్పొరేషనే కాదు, వివిధ రకాల 56 కార్పొరేషన్లో 139 కులాలకు సంబంధించినటువంటి 69 వృత్తులు ఈరోజు కూడా ఈ రాష్ట్రంలో కూడా పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు ఈ వృత్తుల్లోకి ప్రవేశించినప్పటికి కూడా ఇంకా కొన్ని వృత్తులు బతికి కొంతమేరకు 100కి 50% మంది వృత్తుల్లో జీవిస్తున్నారు. ఈ వృత్తులకు సంబంధించినటువంటిది ఇప్పుడు మీరు కేటాయించినటువంటి బీసీ బడ్జెట్ 40,000 కోట్ల రూపాయలు కేటాయించామని చెప్పారు ముఖ్యమంత్రి గారు. సంతోషమే. గత ప్రభుత్వం కూడా 46,000 కోట్లు కేటాయించిందని చెప్పి ఎక్కడా ఖర్చు పెట్టలేదు, మాకు అన్యాయం చేసింది. ఈ కార్పొరేషన్లకు సంబంధించినటువంటిది విధి విధానాలు కూడా అప్పటికి ఆ ప్రభుత్వం కేటాయించలేదు, రూపొందించలేదు. ఈ ప్రభుత్వం కూడా 9 నెలలు గడిచినా కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ఈ మాట నెరవేర్చలేదు, నెరవేరమని కోరుతున్నాం మేము ఈ ప్రభుత్వాన్ని. విధి విధానాలు లేవు. 47,000 కోట్ల రూపాయల్లో ఇప్పుడు మాకు ఖర్చు పెట్టేందుకు అసలు వృత్తికి, సొసైటీకి, ఆ కార్పొరేషన్లకి, ఇదిగో ఈ కార్పొరేషన్లో రజక కార్పొరేషన్కి ఈ విధంగా మేము నిధులిస్తాము, ఇదిగో ఈ వృత్తులు ఈ ఆధునికరమైనటువంటి యంత్రాలు వచ్చినాయి, ఇదిగో మేము ట్రైనింగ్ ఇప్పిస్తాము, దీనికి సంబంధించినటువంటిది మేము అభివృద్ధి పరుస్తాం, మీకు ఆర్థిక వనరులు కల్పిస్తామని చెప్పి ఈ ప్రభుత్వం భరోసా ఇవ్వలేదు, విధి విధానాలు రూపొందించలేదు. వెంటనే ఆ ప్రయత్నం చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అంతేకాదు, వ్యవసాయ రంగంలో ఉండే పనులు తగ్గిపోయి పట్టణ ప్రాంతాలకి వలసలు వస్తున్నారు. భీమవరం లాంటి పట్టణాలు, అనేక పట్టణాల్లో ఈరోజు వృత్తిదారులు విపరీతంగా వృత్తిపై ఆధారపడి జీవిస్తున్నారు. అపార్ట్మెంట్ వాచ్మెన్లు కానీ, చెట్ల కింద కానీ, వీధుల్లో బండ్లు పెట్టుకొని ఇస్త్రీ చేసుకునే పరిస్థితి ఏర్పడింది. మేము కోరుతున్నాం, జీవో నంబర్ 26 ప్రకారం ఈ రాష్ట్రంలో అనేక ఎండోమెంట్ దేవాలయాల్లో, అనేక ప్రభుత్వ కార్యాలయాల్లో దోబీ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ దోబీ పోస్టులు భర్తీ చేసి మా కుటుంబాల నుంచి వచ్చినటువంటి పిల్లలు, డిగ్రీలు చదివిన వాళ్ళు, పీజీలు చదివిన వాళ్ళు అనేక మంది షాపుల్లో, చిన్న చిన్న షాపుల్లో, ప్రైవేట్ కంపెనీల్లో 9,000కి 10,000కి పోయి ఉపాధి పొందేదానికోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ పోస్టులు భర్తీ చేసి మా కుటుంబాల్లో ఉండే యువత యువకులకి దోబీ పోస్టుల ద్వారా ఉపాధి కల్పించమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ప్రభుత్వం లీజులు పెంచి విపరీతంగా కార్పొరేషన్లు, పంచాయతీల్లో లీజులు విపరీతంగా వసూలు చేస్తున్నారు, తగ్గించాలని. అట్నే ఆ చెరువులు అన్యాక్రాంతం కావడమే కాకుండా పెత్తందారులు లాక్కోవడం ఆ ప్రయత్నం చేస్తున్నారు. అట్ట కాకుండా రజకులకి వృత్తి చెరువులపైన పూర్తి హక్కు కల్పించాలని, ఈ విధంగా అనేక సమస్యలు. అదేవిధంగా 50 సంవత్సరాలకి కొన్ని వృత్తులకు ఇచ్చినట్టుగా రజక వృత్తిదారులకు కూడా 50 సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వాలని, ఈ పై డిమాండ్స్ పైన రేపు ఏప్రిల్ 20, 21 తేదీల్లో కొండపల్లిలో, అంటే రాజధాని ప్రాంతంలో విజయవాడకు దగ్గరగా ఉండే కొండపల్లిలో రాష్ట్ర మహాసభలు వేలాది మందితో జరపబోతున్నాం. ఈ మహాసభల్లో చర్చించి ఈ అనేక అంశాలపైన చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోబోతున్నాం. ఆ తర్వాత మహాసభల తర్వాత అనంతరం ముఖ్యమంత్రి గారిని, ప్రిన్సిపాల్ సెక్రటరీని, బీసీ మనిషిని, తదితర మినిస్టర్లను కలిసి మేము వినతిపత్రాలు ఇచ్చి మా సమస్యలు ఇప్పటికే చెప్పుకున్నాం, మళ్ళా కూడా తదుపరి చెప్పుకుంటాం. తీసుకున్నటువంటి మార్గాన్ని మేము కూడా తీసుకునే దానికోసం ఈ మహాసభల్లో చర్చించబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇటీవల అయినటువంటి కార్యక్రమంలో ఈ జిల్లాకు సంబంధించినటువంటి వృత్తి చెరువుల పైన పూర్తి హక్కు కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని ఎప్పటి నుంచో కోరుతా ఉన్నాం. ఆ హక్కులు పోగా మా రజక మహిళలపైన, వృద్ధులపైన దాడి చేసినటువంటి పరిస్థితి ఈ జిల్లాలో జరుగుతూ ఉంది. చెరువులపైన పూర్తి హక్కు కల్పించాలి. పూర్తి హక్కుతో పాటు ఏదైతే ఎస్సీ అట్రాసిటీగా అట్రాసిటీ ఉందో ఆ మాదిరిగానే రజకులకి రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని చాలాసార్లు అడిగాం. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆలోచించి రజకుల పట్ల చిత్తశుద్ధి ఉంటే రజకులకి రక్షణ చట్టం ఏర్పాటు చేసి ఈ ప్రభుత్వం ఆలోచించి ఈ చెరువులపైన పూర్తి హక్కు రజకులకే కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని.
చట్టం మాదిరిగా సామాజిక రక్షణ చట్టం ఏర్పాటు చేయాలి. సామాజిక రక్షణ చట్టం ఏర్పాటు చేయాలి. చెరువుల పైన పూర్తి హక్కు రజకులకే కల్పించాలి. వృత్తి చెరువుల పైన హక్కు పూర్తిగా రజకులకే కల్పించాలి. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం. వర్ధిల్లాలి రజకుల ఐక్యత.